यातया उपदेगायिवाकरो।
సర్వమంగళమాంగళ్యే శివే సర్వ
ఒక్క తల్లికి దండం పెడితే సమానంగా ఇవన్నీ కూడా. అంటే 1000 సార్లు రామేశ్వర స్నానం చేసినా, 100 సార్లు కాశీ విశ్వనాథం దర్శనం చేసినా, భూమండలాన్ని 6 సార్లు ప్రదక్షిణ తల్లికి దండం పెట్టిన దాంతో సమానం కాదు. గంత కష్టపడి గంత ఖర్చు పెడితే మన అమ్మకి దండం పెట్టినంత పుణ్యం కానప్పుడు మరి ఇది పుణ్యము పురుషార్థము, ఖర్చు లేనిది కష్టం లేనిది. కాబట్టి మాతృవందనే లోకి అమ్మవారి దగ్గరికి వెళ్దాం. ఇందాక కొందరు గౌరమ్మ చేసుకున్నారు, కొందరు చేసుకోబోతున్నారు. కాబట్టి ఆ గౌరమ్మను కూడా న్యాయబద్ధంగా ఎలా చేసుకో, లేదా కొందరు రెండుగా చేస్తారు. లక్ష్మి గౌరీగా, సరస్వతి కావాలి, సకల ఐశ్వర్యాలు ఇచ్చే లక్ష్మి కావాలి, ఇవన్నీ పెట్టుకోవడానికి సౌభాగ్యం కావాలి. కాబట్టి ఆ ముగ్గురు అమ్మవార్లను కూడా ఆ అమ్మవారి రూపంలో అందరూ గౌరమ్మ చేసుకొని తల్లి చేసుకున్న తర్వాత కొంగుకు దుడతారు, లేకుంటే వాళ్ళ కొంగుకేదో అట్లా కాకుండా ఆ మిగిలిన దాన్ని కాస్త మీ మాంగళ్యానికి పెట్టుకోండి. పెళ్ళైన వాళ్ళందరూ కాస్త చెంపలకు, మా అల్లీపూర్లో అయితే పప్పులు వేసుకునేంత పెట్టుకుంటారు పసుపు చెంపలకు. మీరు ఇక్కడ పసుపు పెట్టుకుంటే సున్నితంగా భావిస్తారు. పసుపు యాంటీబయాటిక్, మన కరోనా నేర్పింది. పసుపు నీళ్లు తాగుండ్రి, పసుపు తినండి అన్ని. కాబట్టి ఆ పసుపు గౌరమ్మ చేసుకోవాలి అందరూ కూడా. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రే క్షుపాశాంకుశపుష్పబాణే హస్తే నమస్తే జగదేకమాత మాతా మరకతశ్యామ మాగత దీనార్తి పరిత్రాణ పరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. చక్కగా ఆ గౌరమ్మను తమలపాకులో పెట్టుకోండి. ఇప్పుడే తొందరపడి పసుపు కుంకుమ అవి ఇవి వేయకండి, ఎందుకంటే ఉపచారాలంటే ఆవాహన. ఒక్కసారి ఆ గణపతి దగ్గర అక్షంతలు ఒక పువ్వు తీసుకొని కళ్ళకద్దుకొని సిగలో పెట్టుకోండి అమ్మ అందరు కూడా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
శ్రీ మహాగణపతి అనుగ్రహం శిరసా గృహ్ణాతు. బోల్ విఘ్నేశ్వర భగవానికి బోలో గణాధిపతి భగవానికి మహాగణపతి చెప్పింది కూడా నాస్తి మాతృ సమో.
జై. జై.
వినాయక వ్రతకథలో అక్కడక్కడ చెప్పి ఉంటారు, విని ఉంటారు. అమ్మ నాన్నకు ప్రదక్షిణ చేస్తే చక్కగా గణాధిపత్యం వహించాడు. అలాగే అమ్మకు అమ్మ పాదాలను చూస్తే ఇక ఏమి కనబడద్దు, అమ్మ పాదాలే కనబడాలి. ఆ మంజీరాలు, ఆ పట్టుగొలుసులు చక్కగా అలా కనిపించేటట్టుగా అమ్మ భావన, అమ్మ పాదాల మీద మీ దృష్టి పెట్టి అలంకారం చేద్దాం. ఈరోజు ఒక్క తల్లికి దండం పెడితే సమానంగా ఇవన్నీ కూడా. అంటే 1000 సార్లు రామేశ్వర స్నానం చేసినా, 100 సార్లు కాశీ విశ్వనాథం దర్శనం చేసినా, భూమండలాన్ని 6 సార్లు ప్రదక్షిణ తల్లికి దండం పెట్టిన దాంతో సమానం కాదు. గంత కష్టపడి గంత ఖర్చు పెడితే మన అమ్మకి దండం పెట్టినంత పుణ్యం కానప్పుడు మరి ఇది పుణ్యము పురుషార్థము, ఖర్చు లేనిది కష్టం లేనిది. కాబట్టి మాతృవందనే ఎర్రగా ఉండి కమలాల్లాంట చక్కని ఛాయతో అమ్మవారి గోర్లు చిగుళ్ళు కూడా వజ్రంలాగా మెరుస్తూ అమ్మవారి కాలుకు పెట్టుకున్న పారాడంతా మనకు చక్కని ఇంద్రధనస్సులా కనబడుతూ పూజ రెండు అక్షతలు నీళ్ళు వదిలిపెట్టండి. సుప్రీత సుప్రసన్న వరదా భవతు. అయ్యగారు ధూపం అన్నాడు దీపం అన్నాడు ఇవి ఎందుకు చూపెట్టుకుంటే అంటే ఇప్పుడు అగరబత్తి మీరు ముట్టించారు అనుకో ఆ పొగ, కానీ అయినా కానీ మన చుట్ట వచ్చినా కానీ ఎదురు పోయి రండి అంటాం. ఆవాహనం ఆసనం కూర్చోండి. ఆ తర్వాతనే కాలు కట్టుకోవడానికో చేతులు కట్టుకోవడానికో తాగడానికో నీళ్లు ఇప్పుడైతే కలియుగంలో చాలా అలా ఉపచారాలంటే ఆవాహనంతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి
ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన హారిక చాంద్రమానేన ప్రభావాది సంవత్సరావతి విశ్వవాసనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ నవరాత్రి వాసరస్తి వాసర శుభవాసర నక్షత్రే నక్షత్రే శుభయోగే లోకమాత పోచమ్మ తల్లి దేవత దివ్య సన్నిధేన శుభదిదౌ అస్మాకం యజమానస్య రామేశ్వరనామధేయస్య విజయలక్ష్మీనామధేయస్య సిద్ధార్థనామధేయస్య శ్రీపూజనామధేయస్య శ్రీమాధవనామధేయస్య సహ కుటుంబానాం పౌలస్య వర్షగోత్రోద్భవస్య
భోజనం చేసిన వాళ్ళు ఇటు రాగలరు. దయచేసి అక్కడ భోజనం చేసే వాళ్ళకు వాళ్ళకి అక్కడ స్థలాన్ని ఇవ్వగలరు. మీరు దయచేసి అటు నుండి ఇటు రాగలరు భోజనం చేసిన వాళ్ళు.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే కాత్యాయన విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గ ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే మహాతపాయ తన్నో గౌరీ ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే మహాగౌరీ నమో నమః. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం భవం భవాని సహితం నమామి. ఆనందకర్పూరం నీరాజనం సమర్పయామి. మహాలక్ష్మీకాభ్యో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. బోలో అంబే మాతా జై. లోకమాత పోచమ్మ తల్లికి జై. ఓం భద్రం
ఇట్లా.
మన శ్రావణ మాసం లాస్ట్ వారంగా అందరూ లోకమాత పోచమ్మ తల్లికి మరందరూ ఈ రోజు ఇక్కడికి విచ్చేసి 63వ వార్షికోత్సవం మనం చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క మాత ఈ రోజు జగిత్యాల పట్టణంలో ఉన్న అందరు మాతలు ఈ రోజు లక్ష్మీదేవులు అందరూ ఇక్కడికి విచ్చేసి కుంకుమ పూజ చేసుకున్న మీ అందరూ అదృష్టవంతులు. ఆ తల్లి ప్రతి ఒక్క లక్ష్మీదేవి కొంగు బంగారం చేయాలని చెప్పేసి మన లోకమాత తల్లిని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మీ అందరూ చేసిన ఈ పూజా ఫలితం మీ కుటుంబాలకే కాకుండా ఈ జగిత్యాల పట్టణంకి, అట్లాగే ఈ రాష్ట్రానికి కూడా ఎంతగానో వర్తించాలి. మనందరం సుఖశాంతులతోటి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి ఆ తల్లి దీవెనలతోని. మరి అంతేకాకుండా మనందరం ప్రతిరోజు ఎన్నో పూజలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాము. భర్తలు సంతోషంగా ఉండాలని, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలని, పిల్లలు బాగుండాలని చెప్పేసి మనం చేసిన ఈ పూజల వల్లనే ఈ రోజు మన భారతదేశం ఇంత ప్రాధాన్యత పొందుతుంది అంటే దానికి ముఖ్య కారణం ఒక మహిళ. ఈ మహిళలోనే మన అందరం ఒక లక్ష్మీ దేవుళ్ళలాగా ఇంతమంది ముందుకెళ్ళి ఆ తల్లిని ఆరాధించడంతోని మన దేశ విపత్తు కూడా ఎలాంటి సందర్భాల్లో మన దేశ బాగోగులు ముందుకు వెళ్తున్నాయి. అట్లాగే జగిత్యాలలో ఉన్న పట్టణ ప్రజలందరూ కూడా ఇలాగే ప్రతి ఒక్కరి కొంగు బంగారం కావాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి తల్లి ఈ రోజు ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే దానికి కారణం ఈ తల్లియే. అట్లాగే మనం మనస్ఫూర్తిగా ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుందనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. కాబట్టి ఆ తల్లి ఎవరిని చిన్నపోకుండా ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచుతుంది. అట్లాగే మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన రాజేంద్ర అన్నకు కానీ, పాంపటి రవీంద్ర గారు కానీ, మన రేపల్లి harikrishna అన్నకు కానీ, మా మున్సిపల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరు ఇక్కడికి నన్ను ఆహ్వానించిన అందరికీ, ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాగే మీ అందరి ప్రేమలు నా పైన ఎప్పటికీ ఇలాగే ఉండాలి, ఇలాగే నేను ముందుకు వెళ్ళాలి, సంతోషంగా మీరందరూ ఉండాలని చెప్పేసి, నా పైన మీ అందరి ప్రేమ ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ తల్లి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి పైన ఉండాలి, ముందుగా మా రాజేంద్ర అన్నకు ఉండాలని చెప్పేసి సంతోషంగా ఇక్కడ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను.